కోటి ఆశలతో కొత్త కాపురానికి వచ్చిన పెళ్లి కుమార్తెకు అత్తారింటిలో ఊహించని షాక్ తగిలింది. కట్నాలు లాంఛనాలు ఇచ్చి ఆడంబరంగా పెళ్లి జరిపిస్తే తీరా తాను రెండో భార్యనని తెలిసి ఆ నవవధువు కంగుతింది. పెళ్లి కుమారుడికి అంతకుముందే పెళ్లి జరిగిందని తెలిసినా పరువు పోతుందని గుట్టుగా కాపురం చేసిన ఆ యువతికి భర్త మరో షాక్ ఇచ్చాడు. ఇన్నాళ్లు ఆ భర్త వేధింపులు భరించిన భార్య కాపాడాలని పోలీసులను ఆశ్రయించింది, ఫిర్యాదు చేసింది.
కర్ణాటకలోని పుట్టెనహళ్లికి చెందిన సయ్యద్ ఇనాముల్ హక్తో ఓ యువతికి గత ఏడాది డిసెంబర్ 4న పెళ్లి జరిగింది. వివాహ సమయంలో 340 గ్రాముల బంగారు ఆభరణాలు, యమహా బైక్ ఇచ్చి పెళ్లి కుమార్తె తల్లిదండ్రులు అంగరంగ వైభవంగా వివాహం జరిపించారు. జీవితంపై ఎన్నో ఆశలతో అత్తారింటిలో అడుగుపెట్టిన ఆ నవవధువుకు ఆమె కలలన్నీ కల్లలవ్వడానికి ఎంతో సమయం పట్టలేదు. భర్తకు ఇంతకుముందే వివాహమైందని తెలిసి ఆమె షాక్కు గురైంది. ఈ విషయం స్వయంగా తన భర్తే చెప్పడం మరీ విడ్డూరం. పైగా మరో 19 మంది మహిళలతోనూ తనకు శారీరక సంబంధాలు ఉన్నాయని చెప్పడంతో భార్య కంగుతింది. భర్తకు వేరే మహిళలతో సంబంధాలు ఉన్నాయని తెలిసినా ఆమె నోరు మెదపకుండా గుట్టుగా కాపురం చేసుకుంది. కాని ఆ భర్త ఆగడాలు మాత్రం మరింత శృతిమించాయి. భార్యకు తెలియకుండా బెడ్రూంలో సీక్రెట్ కెమెరా ఏర్పాటు చేయడమేగాక వారిద్దరూ ఏకాంతంగా ఉన్న వీడియోలను విదేశాల్లో ఉన్న స్నేహితులతో పంచుకున్నాడు. పైగా వారితో శారీరక సంబంధం పెట్టుకోవాలంటూ భార్యపై ఒత్తిడి తీసుకొచ్చాడు. దీనికి ఆమె ససేమిరా అనడంతో బెడ్రూంలో రికార్డ్ చేసిన వీడియోలన్నీ సోషల్ మీడియాలో పెట్టేస్తానని బెదిరిస్తున్నాడని ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. బహిరంగ ప్రదేశాలు, హోటళ్లకు వెళ్లినప్పుడు సైతం భార్యను శారీరకంగానూ మానసికంగానూ భర్త తీవ్రంగా వేధిస్తున్నట్లు ఆమె తెలిపింది. ఫ్లాట్ కొనుగోలు చేసేందుకు పెళ్లిలో తనకు పెట్టిన బంగారం మొత్తం అమ్మి డబ్బులు ఇవ్వాల్సిందిగా భర్త ఒత్తిడి చేస్తున్నట్లు పోలీసులకు తెలిపింది. అత్తమామలతో పాటు ఆడబిడ్డ సైతం వేధిస్తోందని పోలీసులకు తెలిపింది. అలాగే ఆమె భర్త సైతం తనను లైంగికంగా వేధించినట్లు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొంది. పోలీసులు ఆమె భర్తతో పాటు ఫిర్యాదులో పేర్కొన్న వారిపైన కేసు నమోదు చేశారు. ప్రధాన నిందితుడైన భర్త పరారీలో ఉన్నాడని, త్వరలోనే పట్టుకుంటామని తెలిపారు.